నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన తొమ్మిది వందల నలభై ఒక్క అవుట్లెట్స్ కేంద్రాల ద్వారా రైతులు విత్తనాలను కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన కోరారు. జిల్లాలో విత్తనాలకు ఎలాంటి కొరత లేదని, అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన నల్గొండ పట్టణంలోని మిర్యాలగూడ రోడ్లో ఉన్న తెలంగాణ ట్రేడర్స్ ఫర్టిలైజర్ దుకాణాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ఆ దుకాణంలో అందుబాటులో ఉన్న వివిధ రకాల విత్తనాలు, అలాగే ఫర్టిలైజర్ నిల్వలు, రిజిస్టర్లు, రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో విత్తనాలకు ఎలాంటి కొరత లేదని, అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, సుమారుగా లక్షకు పైగా క్వింటాళ్ల పత్తి విత్తనం జిల్లాలో అందుబాటులో ఉందని, జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల నలభై ఒక్క ఆథరైజ్డ్ అవుట్లెట్లు ఉన్నాయని, వీటి ద్వారా ప్యాకేజీ విత్తనాలను కొనాలని, రైతులు ప్యాక్ చేసిన విత్తనాలు మాత్రమే కొనాలని, లూజ్ విత్తనాలు, సీల్ తీసిన విత్తనాలు కొనవద్దని, ఇలాంటి వాటి వల్ల దిగుబడి తక్కువగా రావడం, విత్తనం మొలకెత్తకపోవడం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని చెప్పారు. అలాగే విత్తనాలు కొనే ముందు రైతులు హోలోగ్రామ్ చూసి కొనాలని తెలిపారు. అన్ని రైతు వేదికల ద్వారా రైతులందరికీ వారి వారి వ్యవసాయ భూములకు అనుకూలంగా ఉండే పంటలు వేసుకోవడం, ఎలాంటి విత్తనాలు కొనాలో గత పదిహేను రోజుల నుండి వ్యవసాయ శాఖ అధికారులు అవగాహన కల్పిస్తున్నారని, వ్యవసాయ అధికారుల సూచనలు, సలహాల మేరకు రైతులు పంటలను సాగు చేస్తే బాగుంటుందని అన్నారు. విత్తనాలు, ఇతర సమస్యలకు సంబంధించి జిల్లాలో హెల్ప్ లైన్ను ఏర్పాటు చేయడం జరిగిందని, seven two double eight triple zero two three నెంబర్కి ఫోన్ చేసి వారి సందేహాలను వ్యవసాయ అధికారుల ద్వారా నివృత్తి చేసుకోవడమే కాకుండా వారి పొలాలకు తగ్గ పంటలను సాగు చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. నకిలీ విత్తనాలు అరికట్టడంలో భాగంగా జిల్లాలో పోలీస్, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులతో సంయుక్త బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ స్పెషల్ టీములు ఎక్కడైనా విత్తనాలను పక్కదారి పట్టించడం లేదా కొరత సృష్టించడానికి ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాయని, ఎక్కడైనా విత్తనాలకు కొరత ఉన్నట్టు తమ దృష్టికి తీసుకొస్తే తక్షణమే రాష్ట్ర స్థాయి అధికారులతో మాట్లాడి తగు విత్తనాలను ఏర్పాటు చేయిస్తామని పేర్కొన్నారు. వరి, పత్తి, పచ్చిరొట్టె ఎరువులు అందుబాటులో ఉన్నాయని, ముఖ్యంగా గ్రీన్ మెన్యూర్కు సంబంధించి అనుకున్న దానికన్నా పదిహేను వందల బ్యాగులు అధికంగా ఉన్నాయని, అందువల్ల రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, అపోహలు పెట్టుకోవద్దని ఆమె పునరుద్ఘాటించారు. జిల్లా కలెక్టర్ వెంట స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, వ్యవసాయ శాఖ జేడీ శ్రవణ్ తదితరులున్నారు.